నమస్కారం, Pratidhwani కి స్వాగతం. ఇంజినీరింగ్ అంటే కంప్యూటర్ సైన్స్ ఒకటే అన్నట్టు అయిపోయింది ఇవాళ పరిస్థితి. సిఎస్సిలో సీటు దొరక్కపోతేనే మిగతా కోర్సుల వైపు చూస్తున్నారు. ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తున్న భారతదేశం made in India, make in India నినాదం ఇస్తోంది. మన దేశంలో మౌలిక సదుపాయాల రంగం అనూహ్యంగా విస్తరిస్తోంది. నాణ్యమైన సివిల్ ఇంజనీర్లు, ఎలక్ట్రికల్ ఇంజనీర్లు, chemical, mechanical, agriculture, food processing, textile తదితర రంగాల్లో ఇంజనీర్ల కొరత తీవ్రంగా ఉంది. ఇంకో పక్క IT రంగంలో కొలువులు ఊడిపోతున్నాయి. ఈ నేపథ్యంలో బీటెక్ చదివే విద్యార్థులు సిఎస్సి మాత్రమే కాకుండా మంచి భవిష్యత్తును ఇచ్చే ఇతర కోర్సులు ఏమున్నాయో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కోర్ ఇంజనీరింగ్ కోర్సులు ఏవేంటి, వాటికి భవిష్యత్తు ఉందా? ఇది నేటి Pratidhwani. చర్చలో పాల్గొంటున్న వారు చర్చలో ముందుగా ప్రొఫెసర్ వి రామశాస్త్రి గారు, GITAM University School of Technology director, dean core engineering, Hyderabad నుంచి. అలాగే డాక్టర్ ఏ పతంజలి శాస్త్రి గారు, పొట్టి శ్రీరాములు ఇంజనీరింగ్ కళాశాల వైస్ ప్రిన్సిపాల్, విజయవాడ నుంచి. ముందుగా శాస్త్రి గారు, ఇంజనీరింగ్ అంటే కేవలం కంప్యూటర్ సైన్స్ మాత్రమే అనే అభిప్రాయంతో చాలామంది విద్యార్థులు, పేరెంట్స్ ఉన్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు రామశాస్త్రి గారు?
యా సార్, ఈరోజు చూస్తున్నటువంటి ట్రెండ్ చూస్తే కనుక మోస్ట్ ఆఫ్ the parents అంటే ఎస్పెషల్లీ ఈ ట్రెండ్ ఎక్కువ ఉన్నది ఏంటంటే తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే నా అభిప్రాయము. అండ్ ఇంకొకటి ఏంటంటే తల్లిదండ్రులు చూసేది బీటెక్ సిఎస్సి చేస్తే ఏదో ఒక జాబ్ వస్తుంది, ప్లేస్మెంట్ గ్యారంటీగా వస్తుంది కాబట్టి సిఎస్సి చేస్తే బెటర్ అనుకుంటున్నారు. కానీ దీంట్లో దాగినటువంటి దాగి ఉన్నటువంటి ఒక అంశం ఏమిటంటే ఎనీ స్టూడెంట్ సిఎస్సి చేస్తే కనుక వాళ్ళు అప్లై చేయాల్సినటువంటి నాలెడ్జ్ మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో ఉంటుంది, లేదా బ్యాంకింగ్ రంగంలో ఉంటుంది, లేదా మార్కెటింగ్ రంగంలో ఉంటుంది, లేక పోర్ట్ సెక్టర్లో ఉంటుంది, లేక ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఉంటుంది. బేసిక్గా మనం చూసుకుంటే కనుక ఈ కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ చదివేటువంటి విద్యార్థులు వాళ్ళ యొక్క నాలెడ్జ్ని ఏదో ఒక అదర్ రంగానికి మాత్రమే వినియోగించాలి. వాళ్ళకంటూ వాళ్ళు they don't have any existence. C S E is service providing agency agent అనమాట. సో సిఎస్సి యొక్క నాలెడ్జ్ని అప్లై చేయాల్సింది ఆటోమొబైల్ రంగం కానీ మిగతా రంగాల్లో. సో ఇది మనం చూసుకుంటే కనుక మన బాడీని ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, బాడీని చూసుకుంటే కనుక హార్ట్ ఇంపార్టెంట్, కళ్ళు important, lungs important, arms important, liver important, kidney very important.
ఏ ఒక్కటి లేకపోయినా కూడా మన బాడీ ముందుకు వెళ్ళలేదు. అన్నిటికంటే ఇంపార్టెంట్ అంటే శ్వాస. శ్వాస ఆగిపోతే ఏమీ లేదు. ఆ శ్వాస ఏమిటంటే భారతదేశానికి, మన దేశానికి ఉన్నటువంటి మన ఎకానమీని పోషిస్తున్నటువంటి రంగాలు ఏంటంటే major agriculture, then manufacturing sector. వీటిని సపోర్ట్ చేయలేకపోతే there is no existence of other things. ఇదేంటంటే సబ్సిడరీ, ఆక్సిలరీ అనమాట. సో ఎప్పుడు మనం ఎనీ ప్రోగ్రామ్ చూస్ చేసుకున్నా కానీ అది ఏ విధంగా మనకి next ten years, twenty years, thirty ఇయర్స్లో మనం ఎలా ముందుకు తీసుకువెళ్తున్న వెళ్తుంది అనేటువంటిది ఆలోచించి ఒక విద్యార్థి కానీ తల్లిదండ్రులు కానీ ఆలోచించాలి.
రైట్ అండి.
ఇప్పటిదాకా ఉన్నదంతా ఒక ఎత్తు, ఇప్పటి నుంచి ఇక ముందుకు పోయే విధానం ఎటుగా ఏ విధంగా ఉంటుంది అనేది ఇంకొక ఎత్తు. మన భారతదేశం వివిధ రంగాల్లో చాలా ముందుకు దూసుకుపోతుంది. సో తల్లిదండ్రులు మరియు విద్యార్థులు కూడా ఇది కరెక్ట్ టైం ఏంటంటే ఒక సిఎస్సి చేసుకొని దాని గురించే వెళ్ళాలా, లేదా మిగతా రంగాల్లో కూడా మనం స్కిల్ డెవలప్మెంట్ చేసుకొని లేదా న్యూ ప్రోగ్రామ్స్ చేసుకుని ముందుకు వెళ్ళాలి అనేది చూడాలి.
అంటే college కాలేజీలో తీసుకున్నట్లయితే Sastry గారు, రామశాస్త్రి గారు, కాలేజీ వరకు తీసుకున్నట్లయితే సిఎస్సి గ్రూప్ తీసుకొని సిఎస్సి ఇంజనీరింగ్ చేయటం కరెక్టా లేదా కోర్ ఇంజనీరింగ్ చేయటం కరెక్టా అనేది పేరెంట్స్ ఎలా డిసైడ్ చేసుకోవాలి?
So there are many programs which are యా వాళ్ళకి ఏంటంటేనండి, మనం ఇప్పుడు భారతదేశం ఏ విధంగా ముందుకు పోతుంది అనేటువంటిది ఒక పరిజ్ఞానం కావాల్సి ఉంటుంది. అది మన especially last ten years two thousand fourteen onwards ఇప్పుడు న్యూ గవర్నమెంట్ వచ్చిన తర్వాత under the leadership of honourable Prime Minister Narendra Modi గారు లాట్స్ ఆఫ్ న్యూ ఇనిషియేటివ్స్ వచ్చి ఇప్పుడు చూస్తుంటే ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. ఇప్పుడు సొసైటీలో మన India is going to be third largest economy. First United States ఉంది, దాని తర్వాత చైనా ఉంది, దాని తర్వాత జస్ట్ జర్మనీ ఉంది. మనం చాలా దగ్గరలో ఉన్నాం జర్మనీకి. Hardly any difference of maybe less than one percent ఉంది మన ఎకనామీకి జర్మనీకి. యాజ్ ఆన్ టుడే తీసుకుంటే మనం డెఫినెట్గా మన టార్గెట్ ప్రకారం we're going to become third largest economy in the world with five trillion dollars. దా అది పాసిబుల్ ఎప్పుడవుతుందంటే మన దేశంలో మన మేక్ ఇండియా ప్రోగ్రామ్ కానీ మేడ్ ఇండియా ప్రోగ్రామ్ ద్వారా మన సెక్టర్స్, వివిధ రకాలైన సెక్టర్స్, అది అగ్రికల్చర్ నుంచి space, under water technology, defence sector, ఇవన్నీ డెవలప్ చేస్తేనే సాధ్యమవుతుంది.
Okay
దానికి అనుగుణంగానే మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎన్నో ప్రణాళికలు సిద్ధం చేసింది, ముందుకు వెళ్తూ ఉంది.
okay okay
దాంట్లో C S E is going to be part of it. Application ఏంటంటే కంప్యూటర్ సాఫ్ట్వేర్స్, ఆ నాలెడ్జ్ని అప్లై చేయాలి వీటన్నిటికీ.
okay sir,
కాబట్టి ఈ రంగాలు ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నాయి అనేది మన పేరెంట్స్కి తెలిస్తే కనుక వాళ్ళు కూడా they will take a decision with all wisdom అని నా అభిప్రాయము.
right అండి. ఓకే,
సో పరిజ్ఞానం కావాలి, అవేర్నెస్ ఇంక్రీజ్ చేయాలి మనం. మీలాంటి E T V, I'm really grateful to E T V ఇటువంటి కార్యక్రమాన్ని మీరు చేస్తున్నందుకండి.
right sir, right sir, మళ్ళీ వద్దాం సార్.
వీటి ద్వారానే మనం అవేర్నెస్ ఇంక్రీజ్ చేస్తే తప్పకుండా పేరెంట్స్ తీసుకుంటారు అని నా అభిప్రాయం.
రైట్ సార్. పతంజలి గారు, ఏ ఇంజనీరింగ్ కాలేజీ తీసుకున్నా ముందుగా కంప్యూటర్ సైన్స్లో సీట్లు ఫిల్ అయిపోతున్నాయి. అందులో దొరక్కపోతేనే మిగతా కోర్సుల వైపు చూస్తున్నారు. ఎందుకలా జరుగుతుంది?
Yes sir.
యాక్చువల్గా పేరెంట్స్ మామూలుగా చూస్తే పిల్లల ఒక భవిష్యత్తు ఏంటంటే వాళ్ళ కెరియర్ ఓరియంటెడ్గా వాళ్ళు మంచి ప్యాకేజీలో ఉండాలని చూస్తారు సార్. దీంట్లో కంప్యూటర్ సైన్స్ అంటే మనకి IT అనేది బ్యాక్ బోన్. యాక్చువల్గా ఇప్పుడు మనం లాస్ట్ టూ డికేట్స్ నుంచి చూస్తే ఈ IT back బోన్లో IT అనేది మన స్టూడెంట్స్కి ఏమైందంటే జాబ్ పరంగా it it is acting as the backbone. ఇప్పుడు దీంట్లో they are getting lot of comparatively lot of job job market పక్క ఎక్కువ ఉంది. సో ఈ పేరెంట్స్కి మామూలుగా వాళ్ళు ఈ టీవీస్లో కానీ లేకపోతే అదర్ మీడియాలో కానీ వాళ్ళు చూస్తే computer science engineering students prospects బాగున్నాయి అనేది ఆ, కాస్త కనిపిస్తుంది. అలాగే ప్రతి ఇంట్లో కూడా ఎవరో ఒకళ్ళు IT జాబ్స్లో వాళ్ళు they are getting good packages when compare with other domains. అది ఒకటి మెయిన్ రీజన్ సార్, అది నా అభిప్రాయం కూడా. రెండవది ఏంటంటే పేరెంట్స్ ఎప్పుడు ఏంటంటే వాళ్ళు సిఎస్సి లేకపోతే సిఎస్సి అలైడ్ బ్రాంచెస్ ఇలా ఉంటాయని వాళ్ళకి తెలియదు. బట్ ఏంటంటే వాళ్ళు నెక్స్ట్ త్రీ ఇయర్స్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బాగుంటుంది, లేకపోతే సైబర్ సెక్యూరిటీ బాగుంటుంది. అలాగే స్టూడెంట్స్ కూడా ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్స్ అలాగే వాళ్ళ ఫ్రెండ్స్ మూలం కానీ లేకపోతే వాళ్ళ ఆ, బంధువులు కానీ ఎక్కడో చోట వర్క్ చేస్తూ ఉంటారు. వాళ్ళ ఒక డైరెక్షన్లో కూడా ఏంటంటే సిఎస్సి అండ్ అలైడ్ బ్రాంచెస్లో చేరితే బాగుంటుంది అనేది ఆ, వా- వాళ్ళ అభిప్రాయం కూడా వాళ్ళ వాళ్ళ ద్వారా వాళ్ళు తెలుసుకుని ఆ IT రంగంలో మనకి ఎక్కువగా ప్రాస్పెక్ట్స్ ఉంటాయి అనేది వాళ్ళకి ఆ, ఆ నమ్మకం.
Okay sir,
అలాగే పేరెంట్స్ కూడా అదే దాని గురించి ఏంటంటే మా పిల్లలకి సిఎస్సిలోనే రావాలంటే ఇప్పుడు మా- మా కాలేజెస్కి వస్తూ ఉంటారు, మా సిఎస్సి సీట్ ఉందా అంటారు. అలాగే ఆ సిఎస్సి అలైడ్ బ్రాంచెస్ ఎప్పుడైతే వాళ్ళకి నిండిపోయినాయో ఏదో విధంగా ఇంజనీరింగ్ చేయాలి అంటే వాళ్ళు మిగతా బ్రాంచెస్ ఎన్నుకోండి, అదే నెక్స్ట్ ఈసీఈ అంటారు, తర్వాత ట్రిపుల్ ఈ అంటారు, అట్లా తీసుకుంటూ ఉంటారు.
okay sir,
అది ఆ, ఈ రకంగా జరుగుతుంది సార్. అంటే వేరే రీజన్ ఏం లేదు. ప్యాకేజెస్ వాళ్ళు ఫస్ట్ ఏంటంటే జాబ్ జాబ్ అంటే ప్రాబిలిటీ ఆఫ్ గెటింగ్ జాబ్ అనేది it is more in I T అనేది వాళ్ళ అభిప్రాయం.
ఓకే Ramasastri గారు, ఓకే సార్, మళ్ళీ వద్దాం.
అందుకని
రామశాస్త్రి గారు, ఇంజనీరింగ్ చేయాలి అనుకునే విద్యార్థులకు సిఎస్సి కాకుండా ఇంకా ఏమేం కోర్సులు ఉన్నాయి, వాటికి ఫ్యూచర్ ఎంతవరకు ఉంటుంది?
యా, వెరీ గుడ్ క్వశ్చన్ అండి. అండ్ ఈక్వల్లీ ఇంపార్టెంట్, సిఎస్సికి equally important rather than more important ఏంటంటే మన ఎకానమీ సర్వైవ్ కావాలంటే, ఎస్పెషల్లీ నేను తీసుకుంటుంది మన భారతదేశం గురించి బెస్ట్ ఎగ్జాంపుల్. మనది as on today third largest automobile sector in the world, for the information of all the viewers, and we are the second largest producer of ఏంటంటే మొబైల్ ఫోన్స్ కూడా మనది second largest. Next honourable prime minister declare చేసినట్టు లాస్ట్ ఇయర్ సెమికాన్ అనే ఒక న్యూ ప్రోగ్రామ్ చేశారు, wherein already one and half lakh crores of investment అయింది సెమీ కండక్టర్ సెక్టర్లో. పోర్ట్ సెక్టర్ తీసుకుంటే it is expanding tremendously, అంటే అన్ఇమేజినబుల్. ఈరోజు నెక్స్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సెక్టర్ తీసుకుంటే, నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇది చాలా సాధారణ విషయం, ప్రతి పౌరుడు అబ్జర్వ్ చేసేటువంటి విషయం. భారతదేశంలో మీరు ఏ మూలకు వెళ్ళినా కూడా ఈరోజు ఒక యాభై కిలోమీటర్ స్ట్రెచ్ లోపల ఏదో ఒక వర్క్ జరుగుతూనే ఉంది. ఫోర్ లేన్ నుంచి టూ లేన్ ఉంటే ఫోర్ లేన్ అవుతూ ఉంది, ఫోర్ లేన్ ఉంటే సిక్స్ లేన్ అవుతుంది, సిక్స్ లేన్ ఉంటే ఫ్లైఓవర్లు అవుతున్నాయి. సో ఈ భారతదేశంలో ఏ ఫిఫ్టీ కిలోమీటర్ స్ట్రెచ్ కూడా ఏదో ఒక్క వర్క్ జరగకుండా లేదు యాజ్ ఆన్ టుడే.
రామశాస్త్రి గారు, మీరు ఇందాక చెప్పినట్టు కూడాను మీరు ఇందాక చెప్పినట్టు కూడాను ఈ సిఎస్సి చేస్తే ఈ రంగాలన్నింటిలో కూడా ఏదో ఒక వర్క్ వాళ్ళకి ఉంటుంది అని మీరు ఒక ఇందాక మనకు క్వశ్చన్కి చెప్తూ ఉన్నారు.
అంత ర్యాపిడ్గా మనం ఎక్స్పాండ్ అవుతూ ఉంది.
అలాగే మరి మిగతా కోర్ కోర్ సెక్టార్స్లో ఏదైనా స్పెషలైజ్డ్ కోర్ సెక్టార్లో తీసుకున్నట్లు వాళ్ళు ఇంజనీరింగ్ చేసినట్లయితే అవి అన్ని రంగాల్లోనూ వాళ్ళు ఆ నైపుణ్యాన్ని వినియోగించగలుగుతారా?
ఎస్ సార్, అది ఉంటుంది. యా, ఉన్నాయి.
వాళ్ళకి ఎలా ఉంటాయి prospects?
Yes yes sir. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం సివిల్ ఇంజనీరింగ్ తీసుకుంటే ట్రెడిషనల్ సివిల్ ఇంజనీరింగ్ ఇప్పుడు some of the advanced institutions replace చేసాం. ఏంటంటే civil engineering with computer applications, electrical తీసేసి ఎలక్ట్రికల్ అండ్ కంప్యూటర్ ఇంజనీరింగ్ అని. ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్లో లాట్స్ ఆఫ్ ఎలక్ట్రిక్ ట్రాక్స్ వచ్చాయండి, చాలామందికి తెలియదు. ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్లో ఇప్పుడు defence electronics, India is going to be major hub of defence electronics వరల్డ్లోనే. మనం ఒకప్పుడు ఇంపోర్ట్ చేసుకుంటే వాళ్ళం, ఇప్పుడు ఎక్స్పోర్ట్ చేస్తున్నాం ట్వంటీ థౌసండ్ క్రోర్స్ పైన డిఫెన్స్ ఎలక్ట్రానిక్స్ రిలేటెడ్ ఐటమ్స్ అవన్నీ మన దగ్గర మ్యానుఫ్యాక్చర్ అవుతున్నాయి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మీరు ఈ సివిల్ సెక్టర్ తీసుకున్న, ఎలక్ట్రికల్ సెక్టర్ కానీ, ఎలక్ట్రిక్ వెహికల్ టెక్నాలజీలో ఇవాళ around forty thousand electric vehicles ఉంటే ట్వంటీ థర్టీ కల్లా త్రీ క్రోర్ అవుతుంది ఇండియాలో. And India electric vehicles highest అవుతున్నాయి వరల్డ్లోనే, ఇండియాలో నడిచేటువంటి ఎలక్ట్రిక్ వెహికల్స్. దీనికి అనుగుణంగా ఇప్పుడు మన సివిల్ ఇంజనీరింగ్ ట్రెమెండస్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. And electrical engineering, sky is the limit with electric vehicle technology, battery management, control systems. And manufacturing అంటే మీరు ఇదివరకు ఏదో మిషన్ మ్యానుఫ్యాక్చరింగ్ అనుకుంటేవాళ్ళు, ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ అలా లేదండి. స్మార్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ అయిపోయి ప్రతి మన whether Ashok Leyland or Telco or Mahindra and Mahindra, A sector తీసుకున్నా మీరు లోపలికి వెళ్ళి చూస్తే అన్ని సెన్సర్స్, కంట్రోల్ సిస్టమ్స్ ఉన్నాయి. అంటే ఏంటి, ఎలక్ట్రికల్ ఇంజనీర్స్ కావాలి, ఎలక్ట్రానిక్స్ ఇంజనీర్స్ కావాలి. ఏంటి మన ఒక టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ తయారు చేసే వాళ్ళకి. సో ఈ విధంగా చూసుకుంటే mechanical engineering lots of opportunities ఉన్నాయి. ఎలక్ట్రానిక్స్ మన జీవనం సాగేది ఇంటి మన కిచెన్ నుంచి.
Okay sir.
You have fridges, chip ఉంటుంది, చిప్ డిజైన్డ్.
So
mobile లేకుండా మనిషి జీవితం లేదు యాజ్ ఆన్ టుడే, దాంట్లో chip ఉంటుంది.
so not only C S E, మిగిలిన బ్రాంచెస్కి మంచి ఫ్యూచర్ ఉంది.
సో ఇవన్నీ related to embedded systems, semiconductors.
Tremendous future అంటే అంటే unimaginable future is going to be there.
Right sir,
And we cannot reach five trillion economy with without strengthening these branches. So lot of opportunities sir ఈ traditional branches sir.
Right, మళ్ళీ వద్దాం sir. right, Okay. Patanjali గారు, అమెరికాలో ప్రస్తుతం సంక్షోభ పరిస్థితులను మనం చూస్తున్నాం. చాలా IT కంపెనీలు ఉద్యోగులను తగ్గించేస్తున్నాయి. ఈ తరుణంలో మన పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ ఎలాంటి కోర్సులను ఎంచుకోవాలి?
ఎస్ సార్, యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు మనం ఇప్పుడు సిఎస్సి అలైడ్ బ్రాంచెస్ ఇందాక మనం చూసాము. ఇప్పుడు artificial intelligence, cyber security, so ఈ ఏరియాస్లో చాలా ప్రాస్పెక్ట్స్ ఉన్నాయి డౌన్ the line. అది కాకుండా ఇప్పుడు ఈసీఈ బ్రాంచ్ తీసుకున్నారనుకోండి, దాంట్లో కూడా మీరు చూస్తే మనకి ఐఓటీ, అలాగే మనం రోబోటిక్స్ ఇలాంటి బ్రాంచెస్ కూడా మనం స్టూడెంట్స్ మన స్టూడెంట్స్ ఎంచుకోవచ్చు. అలాగే అలాగే ఇప్పుడు మీరు మెకానికల్ ఇంజనీరింగ్ తీసుకున్నారు, ఆటోమేటివ్ మ్యానుఫ్యాక్చరింగ్, ఇప్పుడు దా అట్లాంటి కోర్సెస్లో కూడా ఏంటంటే మంచి జాబ్ ప్రాస్పెక్ట్స్ ముందు ముందు క్రియేట్ అవుతాయి. కాకపోతే ఏంటంటే మనకు ఒక ఎకో సిస్టమ్ అనేది ఉండాలి. అంటే జాబ్ క్రియేషన్ ఒక పక్క ఉండాలి, అలాగే మన స్టూడెంట్స్ దాంట్లో అలొకేట్ అయ్యే విధంగా మనం చూసుకోవాలి. అందుకని ఆ జాబ్ క్రియేషన్ అనేది మనకేంటంటే అది ఈ ఈ రకమైన ఆటోమేటివ్ వరల్డ్లో ఇప్పుడు అగ్రికల్చర్ కూడా అగ్రికల్చర్ ఇన్ఫర్మేటిక్స్ ఉంది, లేకపోతే ఆటోమేటెడ్ అగ్రికల్చర్ ఈ సెక్టర్ కూడా ఇప్పుడు మనం డ్రోన్ టెక్నాలజీ కానీ ఇవన్నీ కూడా ఇవాళ దాన్ని ఉపయోగించి మనం అగ్రికల్చర్ సెక్టర్ని కూడా డెవలప్ చేయొచ్చు. ఇట్లాంటి ఒక అవగాహన అంటే ఆ డొమైన్ స్పెసిఫిక్ కోర్సెస్గా మారాలి. కొన్ని కోర్సెస్ మనం పెట్టుకోవాలి కాలేజెస్లో. అలాగే దాంట్లో కూడా ఏంటంటే పిల్లలకి మంచి ట్రైనింగ్. ఇప్పుడు మామూలుగా మనం ఏం చేస్తామంటే మన సిలబస్ ఉంది, ఈ సిలబస్ నాలెడ్జ్ ఇస్తుంది, బాగానే ఉంది, బట్ స్కిల్లింగ్ దగ్గర మనం కొద్దిగా అక్కడ మనం ఎక్కువ కాన్సన్ట్రేషన్ అనేది చేయాలి. తర్వాత స్కిల్లింగ్ జరిగితే మన కాన్ఫిడెన్స్ కూడా పెరుగుతుంది. సో అందుకని ఏంటంటే ఈ రకంగా మన ఎడ్యుకేషన్ సిస్టంలోనూ కొంత మార్పులు రావాలి. అలాగే వాళ్ళని మనం align to the job creation, అక్కడ ఒక జాబ్ క్రియేషన్ జరిగితే ఆటోమేటిక్ మనకి ఏమవుతుందంటే ఈ కోర్సెస్ పికప్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
Okay sir,
ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే మనం స్ట్రక్చరల్ ఇంజనీరింగ్ చదువుతారు సివిల్ ఇంజనీర్ వీళ్ళు సివిల్ ఇంజనీరింగ్లో, అలాగే దాంట్లో స్మార్ట్ సిటీస్ ఒక పక్క ఉంది. అంటే దాంట్లో ఏంటంటే మళ్ళీ టెక్నాలజీ అండ్ సాఫ్ట్వేర్ అలైన్ అయ్యి ఉండాలి.
okay sir,
సో పిల్లలకి ఏంటంటే మనం ట్రైన్ చేయాలి, మనం ఆ విధంగా ట్రైనింగ్ ఇవ్వాలంటే దీంట్లో ఫ్యాకల్టీని కూడా మనం డెవలప్ చేయాలి.
exactly. Right. Ramasastri గారు, made in India make in India అని ప్రధానమంత్రి పిలుపునిచ్చారు. కోర్ ఇంజనీరింగ్ కోర్సులు దానికి ఎంతవరకు దోహదపడతాయి? అలాగే ట్రెండ్కి తగ్గట్టుగా ఈ కోర్ ఇంజనీరింగ్ ఏదైతే ఉందో అవి కూడా రూపాంతరం చెందుతున్నాయా డిఫరెంట్ స్పెషలైజేషన్స్తో? ఆ ఫ్యాకల్టీ కూడా ఉందా?
Yes sir, yeah, I think very pertinent question అండి ఇది. Uh, ఇప్పుడున్న సిచ్యువేషన్లో మన భారతదేశానికి అంబిషియస్ ప్లాన్స్ అయితే చేశారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, టార్గెట్స్ కూడా సెట్ అయినాయి. దానికి అనుగుణంగా it is the responsibility of the universities, what I feel, engineering institutions కంట్రీస్లో to modify the syllabus and కొత్త కొత్త ప్రోగ్రామ్స్ తీసుకురావాలి. For example, electronics engineering B Tech is not a simple electronics. ఇప్పుడు దాంట్లో ఎలెక్టివ్ ట్రాక్స్ పెడితే కనుక స్టూడెంట్స్ will get attracted అనమాట. Defence electronics major sector. There is no doubt Make in India ద్వారా మన economy has grown to by at least two to three times అయింది already, and lot of foreign direct investment వస్తుంది ప్రతి సెక్టర్లోకి. So there is no doubt that jobs are there, hundred percent jobs are there in the country. It is for the students to choose good institutions. Like some of the I I Ts, N I Ts and some of the private universities like GITAM have come out with uh, specific programs, uh, revamping, uh, అంటే మన బీటెక్ ప్రోగ్రామ్స్ రివ్యాంప్ చేసేసి ప్రతి బీటెక్ ప్రోగ్రాంలో component of artificial intelligence, coding, writing algorithms as per the subjects అనమాట. అవి చేసి స్పెషలైజ్డ్ ఎలెక్టివ్ ట్రాక్స్ చేయటం జరిగింది అనమాట.
అంటే అకార్డింగ్లీ ఇప్పుడు మీరు చెప్తున్న దాని ప్రకారం ఫ్యాకల్టీ కూడా డెవలప్ అయ్యారా?
ఫ్యాకల్టీ కూడా it is ఇంకా ఆ లెవెల్కి రాలేదు మనం. దాంట్లో ఏంటంటే కొన్ని institutions like us, we are insisting that every faculty must undergo internship. మన స్టూడెంట్స్ మాత్రమే పంపిస్తున్నాం, బట్ ఫ్యాకల్టీని కూడా ఇండస్ట్రీకి పంపించి వాళ్ళు కూడా they should be made, అంటే టు అండర్స్టాండ్ మన ఇండస్ట్రీ ఇప్పుడు ఏ విధంగా నడుస్తుంది.
అవును,
ఇదివరకు లాగా లేదు కాబట్టి కొత్త కొత్త ఏమైనా ఇప్పుడు ఎలక్ట్రానిక్స్ తీసుకుంటే it's not pure electronics. Manufacturing తీసుకుంటే ఓన్లీ మెకానికల్ కాదు, they have to study electronics, electrical కూడా స్టడీ చేయాలి. కాబట్టి మన సిలబస్ని రివైజ్ చేసి థర్టీ పర్సెంట్ ఆల్మోస్ట్ ఆ కాంపోనెంట్స్ తీసుకొచ్చి ఫ్యాకల్టీని దానికి అనుగుణంగా మనం ట్రైన్ చేసి చేస్తే డెఫినెట్గా మనం రీచ్ అవుతాం.
ఓకే సార్,
దీంట్లో ఏంటంటే ఒక main lateral skilling is very important అండి. ఇవాళ ఏ స్టూడెంట్ అయినా కానీ, సివిల్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, మెకానికల్ కానీ, ఎలక్ట్రానిక్స్, బయోమెడికల్, ఏ ఫీల్డ్ మీరు తీసుకుంటే వాళ్ళకి they have to learn something.
ఓకే సార్. అది కూడా కాలేజ్ ప్రొవైడ్ చేస్తేనే, ఆ ఇన్స్టిట్యూట్ provide చేస్తేనే Students ఇంకా బాగా మెరుగ్గా రాణించగలుగుతారని.
Yes sir, మెరుగ్గా రాణిస్తారు.
yes sir, మళ్ళీ వద్దాం సార్. యా,
దానికి ఫ్యాకల్టీ ట్రైనింగ్ కూడా మోస్ట్ ఇంపార్టెంట్, ఎందుకంటే అక్కడి నుంచి క్లాస్ రూమ్ నుంచి స్టార్ట్ అవుతాయి ఇవన్నీ కాబట్టి.
రైట్ అండి. ఓకే పతంజలి గారు, ఇందాక శాస్త్రి గారు చెప్పినట్టు ఇంకా దేశంలో చాలా రంగాల్లో సివిల్, ఎలక్ట్రికల్ వంటి ఇంజనీర్ల కొరత చాలా ఉంది. దాని ప్రభావం దేశ ప్రగతిపై ఎలా పడుతుంది?
ఎస్ సార్, యాక్చువల్గా ఏంటంటే మనకి అంటే ఇవాళ మనకి ఈ బ్రాంచెస్ అన్నీ ఫేడ్ అయినాయి అనే ఒక ఉద్దేశం ఉండటం వలన మనం ఏంటంటే next down the line we will not get people, work force దొరకదనేది. యాక్చువల్గా ఏంటంటే ఎన్ని నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో మనకి ఈ కోర్ ఇంజనీరింగ్తో పాటు మైనర్ డిగ్రీ, ఆనర్స్ డిగ్రీ ఇట్లాంటివన్నీ కూడా ఇంట్రడ్యూస్ చేశారు. ఇప్పుడు దీంట్లో ఏంటంటే ఈ మైనర్ డిగ్రీలో మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను సిఎస్సి చదువుతున్నాను, సో ఈసీఈలో రెండు సబ్జెక్ట్స్ చదవచ్చు, లేకపోతే సివిల్లో ఒకటి ఈసీఈ ఒకటి తీసుకోవచ్చు. సో ఇలాంటి అవగాహన కూడా స్టూడెంట్స్కి లేదు ఇవాళ ప్రస్తుతం. ఇట్లాంటివి కనుక పిల్లలకి మనం ఎడ్యుకేట్ చేసి వాళ్ళకి ఈ అదర్ బ్రాంచెస్ కూడా వాళ్ళు చదివితే వాళ్ళు ఏం చేస్తారంటే core branches, for example computer science చదువుతున్నారు కాబట్టి దాంతోపాటు ఇవి కూడా వాళ్ళు కంబైన్ చేసి చదువుతారు. దానివలన మనకి వర్క్ ఫోర్స్ పెరిగే అవకాశాలు ఉన్నాయి.
అంటే కాలేజెస్, ఇన్స్టిట్యూషన్స్ కూడా ఆ రకంగా ఆ రకంగా ప్రోత్సహించాలి అనేది మీ భావన?
Because ఇప్పుడు ఎస్ సార్, అంటే ఇప్పుడు యాక్చువల్గా అన్ని కాలేజెస్లో we have implemented. ఇప్పుడు ఆల్మోస్ట్ మీరు ఇప్పుడు యూనివర్సిటీస్ కూడా మనకి ఆ రకంగా మనకి మైనర్ డిగ్రీ, ఆనర్స్ డిగ్రీ ఇవన్నీ ఇంట్రడ్యూస్ చేసినాయి. బట్ ఏంటంటే స్టూడెంట్స్ వాళ్ళకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక యూనివర్సిటీ వన్ సిక్స్టీ క్రెడిట్స్ పెట్టారనుకోండి, ఆ వన్ సిక్స్టీ క్రెడిట్స్ వాళ్ళు ఎక్స్ట్రా ట్వంటీ క్రెడిట్స్ ఏమో మైనర్ డిగ్రీలో ఉంటుంది.
Yes.
But వీళ్ళు వన్ సిక్స్టీ డిగ్రీ కన్ఫైన్ అయిపోతారు. మనం చెప్తాము, చెప్పినా కూడా స్టూడెంట్స్ ఏం చేస్తారంటే వాళ్ళు ఏ ఏ డిగ్రీ వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ ఏ బ్రాంచ్ తీసుకున్నారో ఆ బ్రాంచ్ వరకే కన్ఫైన్ అవుతారు.
Okay sir. Okay sir. Right sir.
So దాని అది పోయి వాళ్ళు ఆ మైనర్ డిగ్రీ సెలెక్ట్ చేసుకుంటే మీకు ఈ రకమైన కొరత కొంత తగ్గించవచ్చు మనం.
ఓకే సార్.
అది నా అభిప్రాయం.
Ramasastri గారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రభావం వల్ల అలాగే అమెరికా ఆంక్షల వలన సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ బాగా క్రైసిస్ ఎదుర్కొంటుంది.
Yes
ఈ తరుణంలో విద్యార్థులు ఏ ఏ కోర్సుల వైపు చూస్తే బాగుంటుంది? పర్టికులర్గా కోర్స్ స్పెషలైజేషన్స్ కానీ కోర్లో స్పెషలైజేషన్స్ కానీ క్లుప్తంగా చెప్పండి sir.
yes sir. I mean, I would uh, suggest like robotics and A I. It's going to rule to the roost అండి. ప్రతి సెక్టర్లో ఈ ఈ బ్రాంచ్ అనేది ఉంటుంది. Whether it is mechanical engineering department offer చేస్తుందా లేకపోతే కంప్యూటర్ ఆఫర్ చేస్తుందా, it is a different story. Next one is electronics coupled with computers అనమాట. And electrical and computer engineering new branches వచ్చాయి సమ్ ఆఫ్ the good ఇన్స్టిట్యూషన్స్లో. ఇవి చేస్తే then civil engineering with computer applications, వీటి చేస్తే కనుక డెఫినెట్గా మన పిల్లలకి చాలా భవిష్యత్తు ఉంటుంది. అగైన్ నేను ఇదే చెప్తున్నాను, ఇందాక చెప్పినటువంటి ఒక పాయింట్ పతంజలి శాస్త్రి గారు చెప్పారు, మైనర్ డిగ్రీ కాన్సెప్ట్ అనేది సమ్ ఆఫ్ the institutions మాత్రమే తీసుకురావటం జరిగింది. దాంట్లో ఒక మెకానికల్లో జాయిన్ అయిన పిల్లాడు కూడా మైనర్ డిగ్రీ కంప్యూటర్లో తెచ్చుకున్నాడు అనుకోండి, జాబ్ ఆపర్చునిటీస్ చాలా పెరుగుతాయి. ఎందుకంటే కంప్యూటర్ పిల్లాడు వచ్చేసి మెకానికల్ ఇండస్ట్రీకి పనిచేయాలి, వేరాజ్ మెకానికల్ వాడికి చాలా నాలెడ్జ్ ఉంటుంది మెకానికల్లో. వీడు కనుక ఆ పిల్లాడు కానీ పిల్ల కానీ కనుక కంప్యూటర్లో మైనర్ డిగ్రీ తెచ్చుకుంటే వాళ్ళ జాబ్ ఆపర్చునిటీస్ ట్రెమెండస్గా ఉంటాయి.
Okay sir.
And ప్రతి వాళ్ళు గమనించవలసిన ఒక ముఖ్యమైన విషయం ఒక్కటే పాయింట్ నేను చెప్తాను. ఇవాళ రేపు అంటే ప్యారలల్గా ఇంకొక ఫీల్డ్లో కనుక నాలెడ్జ్ లేకపోతే జాబ్ ఆపర్చునిటీస్ తగ్గుతాయి. Therefore they have to look for something related to computers in every branch of engineering.
Right అండి.
వాడు సివిల్ ఇంజనీర్ కానివ్వండి, మెకానికల్ కానివ్వండి, ఎలక్ట్రానిక్స్ కానివ్వండి, ఇవి చేస్తే కనుక జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి.
Okay sir. Right sir.
There is no doubt for jobs in the country అండి.
రైట్ అండి. పతంజలి గారు, సమాజ అవసరాలు తీరాలంటే
I strongly feel.
Yes sir,
అన్ని రంగాల్లోనూ నిపుణులు అవసరం ఉంది. ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారతదేశం అవతరిస్తున్న నేపథ్యంలో దేశ అవసరాలకు ఎలాంటి కోర్సులను ప్రోత్సహిస్తే బాగుంటుంది? దాంట్లో స్పెషలైజ్డ్ ఫ్యాకల్టీ గురించి కూడా చెప్పండి క్లుప్తంగా.
ఎస్ సార్. యాక్చువల్గా మనం కోర్సెస్ ఏమిటి అనేది ముందు నిర్ణయించే ముందు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పిల్లలకి అంటే ఇన్నోవేటివ్ మైండ్ సెట్ ఉండాలి. అంటే ఇప్పుడు స్టూడెంట్స్కి ఏంటంటే బయట సొసైటీని అబ్జర్వ్ చేసి అక్కడ ఏదైనా ప్రాబ్లమ్స్ అంటే ఆ ప్రాబ్లమ్ సొల్యూషన్స్ ఎలా ఇవ్వాలి అని అనుకున్నప్పుడు వాళ్ళకి మల్టీ డిసిప్లిన్ అప్రోచ్లో వెళ్తారు స్టూడెంట్స్. యాక్చువల్గా అది ఒక పర్టికులర్ కోర్స్ అనేది సంబంధం ఉండదు, ఇంకా అది ఆ పర్టికులర్ ప్రాబ్లం అది డిఫరెంట్, అంటే మల్టీ డిసిప్లినరీ అప్రోచ్లో చూస్తాం. ఇప్పుడు ఎన్ఈపి కూడా మనకి మల్టీ డిసిప్లినరీ అప్రోచ్ ప్రోత్సహిస్తుంది. ఇప్పుడు దీంట్లో ఏంటంటే మామూలుగా ప్రతి కాలేజీలో కూడా అంటే ఏఐసిటి వీళ్ళు కూడా
Right sir,
innovative institution innovative cell అని వాళ్ళు ఎస్టాబ్లిష్ చేయమని చెప్పారు మ్యాండేటరీగా. అక్కడ కూడా ఏంటంటే మనం చూడాల్సింది స్టూడెంట్స్ పార్టిసిపేషన్ ఎక్కువగా ఉంటే, అలాగే ఐడియాథాన్ ఇట్లాంటివి కూడా చేసుకుంటూ పిల్లలు ఒక అబ్జర్వేషన్ అంటే వాళ్ళ creativity should be turning to innovation, అలాంటి ఒక మెథడాలజీని ఖచ్ అలాంటి మెథడాలజీని కనుక ఖచ్చితంగా కనుక మనం ఫాలో అయితే మన స్టూడెంట్స్ని మనం టర్న్అప్ చేస్తాం.
okay sir, right sir, conclude చేయండి sir.
డిజైన్ థింకింగ్ అనే కోర్స్ పెట్టారు. డిజైన్ థింకింగ్ అనేది ప్రతి కోర్సులోనూ ఉంది. ఆ design thinking course అంటే ప్రాబ్లమ్స్ తీసుకుని case case study based learning బాగా అలవాటు చేయాలి పిల్లలకి.
Okay sir,
So it is a long process sir యాక్చువల్గా.
right sir,
So we cannot confine. Yes sir.
right sir. ధన్యవాదాలు పతంజలి శాస్త్రి గారు, రామశాస్త్రి గారు. ఇది నేటి Pratidhwani. నమస్కారం.